ఓం శక్తి. గురుపాద శరణం, శ్రీపాద శరణం. నేను srushti chandrakumarను మాట్లాడుతున్నాను. ఎలాగైతే మన ఒంట్లో రక్తం దానికి ఒక గ్రూపు ఉంటుంది, ఆ గ్రూపు రక్తాన్ని మనం తెలుసుకుంటామో, అది ఏ ఏ గ్రూప్కు సంబంధించింది అని తెలుసుకుంటామో, అప్పుడే మనకు రక్తం తగ్గినా కానీ ఎక్కినా కానీ అదే రక్తం గల గ్రూపును మనం ఎక్కించుకున్నట్లయితే, అంటే మన ఒంట్లో ఎక్కించుకున్నట్లయితే అప్పుడు మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఒకవేళ మనం ఎవరికైనా కూడా రక్తాన్ని కూడా సరఫరా చేయవచ్చు. కాబట్టి మొదట మనం మన రక్తం, మన బాడీలో ఉన్న రక్తం ఏ గ్రూప్కు సంబంధించింది అన్నది మనం తెలుసుకోవాలి. అదేలాగా మనకు జన్మ నక్షత్రం అని ఒకటి ఉంటుంది. ఆ జన్మ నక్షత్రాన్ని మనం తెలుసుకోవాలి. అది నెలకు ఒకసారి వస్తుంది. ఒకసారి అంటే ఒక రోజు వస్తుంది. ఆ రోజు తెలుసుకొని, ఆ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజును తెలుసుకొని ఆ రోజుకు మనం గుడిని అన్ని చుట్లు కానీ చుట్టామంటే మనకు మంచి ఫలితం దక్కుతుంది. ఎలా మన రక్తం మనకు ఆరోగ్యాన్ని ఇస్తుందో అలాగే మన నక్షత్రం వచ్చిన రోజు మనం గుడిని చుట్టినట్లయితే మనకు మంచి ఫలితం దక్కుతుంది. ఓం శక్తి.